ప్రశాంతత కలగాలి. శాంతము లేక సౌఖ్యము లేదు. అందుకే ముందు మూలం దగ్గరికి తీసుకెడతారు. పృథివీ మూలం. ఎందువల్ల మూలము అంటారేమో. సరే, స్నానమంత్రం అనుకోండి, అయినా నేను దాని వైభవం కోసమని ఇక్కడ అనుసంధానం చేస్తున్నాను. పృథివీ గురించి చెప్తూ ఒక మాట అంటారు. ఆమె తల్లి విష్ణువు యొక్క పత్ని. అది అలా ఉంచండి. అశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసాధరయిష్యామి రక్షస్వాం పదే పదే అంటారు పృథివిని ఉద్దేశించి చెప్పేటటువంటి మంత్రంలో. మృత్తికని అభిమంత్రించుకుంటూ స్నాన ప్రకరణంలో వస్తుంది అది. ఆ మట్టి కొద్దిగా తీసి తల మీద వేసుకుని ఈ మాట చెప్తారు. ఇది సనాతన ధర్మము యొక్క వైభవం. ఎదురుగుండా కనపడుతున్నటువంటి పదార్థమునందున్నటువంటి శక్తిని ఊహ చేసి దానికి కారకమైనటువంటి వాడు ఒకడు ఉన్నాడు. వాడు కనపడకపోవచ్చు, కానీ ఉన్నాడని నమ్మి వాణ్ణి ఒక పేరుతోనో ఒక రూపంతోనో ఆరాధన చేసి వాడికి నమస్కారం చేసి కృతజ్ఞతను ఆవిష్కరిస్తారు. అందుకే విశ్వము విశ్వనాథుని చిరునామా. ఒక పెద్ద భవనం కనపడింది అనుకోండి, ఇది ఎవరి భవనం అండి అని నేను అడుగుతానా అడగనా? ఒక భవనం కనపడిందంటే భవనం కట్టిన వాడు ఉన్నాడు. ఒక బొమ్మ అక్కడ ఉన్నది అంటే బొమ్మ గీసిన వాడు ఒకడు ఉన్నాడు. అలాగే ఈ విశ్వమంతా ఉన్నది అంటే ఈ విశ్వమునకు నాథుడు ఒకడు ఉన్నాడు, విశ్వనాథుడు. కాబట్టి ఈ పృథివీ యందు కొన్ని గొప్ప లక్షణాలు ఉన్నాయి. యశ్వక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర. వసుంధర అంటే ఐశ్వర్యానికి అంతటికీ ఆ భూమి కారణం. అసలు నేను బ్రతకడం అన్న మాట ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆ భూమిలోంచే. భవతి ఉన్నాను అన్న మాటకు అర్థం ఎక్కడి నుంచి వచ్చింది అంటే కేవలము భూమి వలన వచ్చింది. అడుగు తీసి అడుగు వెయ్యాలంటే భూమి. ఆకలేస్తే భూమి మీద ఉన్నటువంటి పండో కాయో తింటున్నాను, అది పృథివీ వికారం. కాసిన నీళ్లు కావాలంటే పృథివీ మీద ప్రవహిస్తున్నటువంటి నీళ్లు తాగుతున్నాను. గాలి కావాలంటే ఈ భూమి మీద ఉన్నటువంటి గాలి పీలుస్తున్నాను. చిట్ట చివర పడిపోతే భూమిలో కలిసిపోతున్నాను. నేను ఒక కారు ఎక్కాలంటే ఆ కారు తయారు చేయడానికి కావలసినటువంటి ఇనుము భూగర్భంలోంచి వచ్చింది. కారు పరిగెత్తడానికి కావలసినటువంటి ఇంధనం భూగర్భంలోంచి వచ్చింది. నేను ఇల్లు కట్టుకోవడానికి కాల్చినటువంటి ఇటక భూమి యొక్క మట్టిలోంచి వచ్చింది. నేను పెట్టుకున్న కిటికీల యొక్క కొయ్య భూమిలోంచి వచ్చినటువంటి చెట్లలోంచి వచ్చింది. నేను అనుభవిస్తున్నటువంటి సమస్త భోగములకు కారణం భూమి. నేను బ్రతికి ఉన్నానంటే నేను తిన్నటువంటి తిండి, ఈ శరీరాన్ని అన్నవికారం అంటారు. అన్నమంతా భూమిలోంచి వచ్చింది. ఒకసారి కాదు, ఎప్పటి నుంచో అలా పంట పండి ఇస్తూనే ఉంది. అటువంటి భూమి. ఈ భూమికంత శక్తి ఎక్కడది? అశ్వక్రాంతే, గుర్రములు ఆక్రమించిన కారణం చేత, గుర్రములు తిరిగిన కారణము చేత గుర్రముల యొక్క డెక్కలు తగిలితే భూమి యొక్క శక్తి అలా పెరుగుతూ ఉంటుంది. ఒక సెల్ ఫోన్ ఛార్జింగ్ అయిపోతే మళ్ళీ ఛార్జర్లో పెట్టి మనం ఎలా ఛార్జ్ చేస్తామో అలా భూమి మళ్ళీ మళ్ళీ ఐశ్వర్యాన్ని పెంచుకోవడానికి కారణం అశ్వముల చేత ఆక్రమింపబడ్డాం. రథక్రాంతే, ఆ గుర్రములు కట్టబడినటువంటి రథముల యొక్క చక్రములు తిరిగిన కారణం చేత వసుంధర అవుతోంది. అలాగే విష్ణుక్రాంతే, శ్రీ మహావిష్ణువు యొక్క పాద స్పర్శని పొందింది, అందువల్ల ఐశ్వర్యాన్ని పొందింది. ఎప్పుడు పొందింది? ఒకనాడు వామనమూర్తిగా వచ్చారు. వామనమూర్తిగా వచ్చినప్పుడు 3 అడుగుల నేల దానం చెయ్యమని బలిచక్రవర్తిని అడిగితే ఆయన విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణు స్వరూపాయతే తత్ప్రామాణ్య విదే త్రిపాదస్య ధరణిం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండై ధనుజేశ్వరుండు వడుగుం చేసాచి పూజించి బ్రహ్మ ప్రీతమ్మని ధారబోసే భువనం ఆశ్చర్యము పొందగా. 3 అడుగులు నీకు ఇస్తున్నానని ధారపోస్తే 3 అడుగులు కొలుచుకోవాలి కనుక ఇంతంతై వటుడింతయై వరయుతానింతై అభోమీధిపై అంతై తోయద మండలగ్రమన కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రున కంతయై ధ్రువునిపై అంతై మహర్మాటిపై అంతై సత్య పదోన్నతుండగుతు బ్రహ్మాండంత సమర్థి అని పెరిగిపోయాడు. పెరిగిపోయినప్పుడు ఒక పాదంతో భూమినంతటినీ కొలిచాడు. శ్రీ మహావిష్ణువు యొక్క పాద స్పర్శ చేత ఈ భూమి అంతా కూడా వసుంధర ఐశ్వర్యప్రదమైంది. అమ్మా, నీలో ఇంత ఐశ్వర్యం ఉన్నది కాబట్టి నేను అదంతా వాడుకుంటున్నాను. ఎన్ని కోట్ల మంది ఇంతకు ముందు తిరిగారో కార్లలో, ఎంతమంది తిరుగుతున్నామో, ఇంకా ఎంతమంది తిరుగుతారో, ఎంత తైలం, ఎంత ఇంధనం లోపల నుంచి వస్తోందో, ఎంత బొగ్గు వస్తోందో, ఎన్ని ఖనిజాలు వస్తున్నాయో. అమ్మా, నీ గర్భంలోంచి కదా ఇవన్నీ వస్తున్నాయి. అమ్మా, నీలోంచి వచ్చిన పంట కదు తిని నేను బ్రతుకుతున్నాను. ఇదంతా కూడా అన్న వికారం కదు, నేను తిన్న అన్నం కదు వికారం చెంది ఇలా సప్త ధాతువులతో చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి 7 పదార్థముల చేత విస్తరించి ఇవాళ ఇంత పొడుగైనటువంటి ఈ శరీరం తయారైంది.